సార్, ఇప్పుడు మన ఇందిరమ్మ ఇండ్లు మన మండల్లో మొత్తం శాంక్షన్ ఎన్ని- మూడు వందల పదిహేను కదా, దాంట్లో ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని బేస్మెంట్లు అయినాయి, ఎన్ని లింటల్ లెవెల్ అయినాయి, ఎన్ని స్లాబ్లు పడిపోయాయి సార్?
ముందుగా మీ టీ నైన్ గారికి నమస్కారం అండి. మన మండలంలో మొత్తము మూడు వందల పది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాబడినాయి. దాంట్లో రెండు వందల ఎనిమిది ఇండ్లు ప్రారంభించబడినాయి. దాంట్లో మనకి ఇప్పుడు బేస్మెంట్ వరకు వచ్చేసే వరకు నూట నాలుగు బేస్మెంట్లు అయిపోయినాయి.
అచ్చా.
నూట నాలుగు బేస్మెంట్లు అయిపోయినాయి. నూట నాలుగు కూడా మనకు అమౌంట్ పడ్డది. ఇక మనకు లెంటల్ వరకు వచ్చే వరకు ఒక పద్దెనిమిది అయిందండి. వాటికి కూడా అమౌంట్ పడింది, ఇబ్బంది ఏం లేదు. స్లాబ్ వచ్చేసే వరకు మనకు ఎనిమిది అయింది, సెవెన్ అయినాయండి. సెవెన్లో మనకు ఫైవ్ అమౌంట్ పడింది. ఎక్కడ అమౌంట్ లేదు, ఇబ్బంది లేదు, అమౌంట్కి ఇబ్బంది లేదు. అందరూ బాగా మంచిగా, ఎక్కడ ప్రాబ్లం లేదు, మంచిగా ఉందండి.
సార్, ఇప్పుడు కంప్లీట్ ఎన్ని అయినాయి సార్ మొత్తం ఇండ్లు?
కంప్లీట్గా పూర్తి కావాలంటే ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఒక మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మనకు పూర్తిగా వస్తున్నాయండి.
కాలేవు. అచ్చా. దీంట్లో రాజకీయ నాయకులు ఏం ప్రమేయం ఏం లేదు కదా సార్ ఇలా?
ఎవరి ప్రమేయం లేదండి, ఎవరి ప్రమేయం లేదు, ఎవరికి ఎవరు ఏం చేసేది లేదు.
ఉమ్.
అన్ని ప్రభుత్వ ప్రకారంగా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదండి. ప్రభుత్వ చట్ట ప్రకారం నడుస్తుంది.
ఆ, ఎ- ఎందుకంటే కొన్ని జాలాల్లో మొత్తము ఆ, అధికారులు కాకుండా డైరెక్ట్ అధిక అనధికారులు చేయలు చేయలుండి లీడర్లు దింపుతున్నారని చెప్పి అంటున్నారు. అది ఇంతవరకు నిజమన్నది?
లేదండి, ఇంతవరకు మాకు ఎలాంటి మా దృష్టికి రాలేదు. మన మండలంలో మాత్రము ఈ రోజు వరకు ఎలాంటి చిన్న డిస్ప్యూట్ రాలేదు, చిన్న ఇష్యూ కూడా రాలేదండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే సార్, ఇప్పుడు మన ఇందిరమ్మ ఇండ్లు మన మండల్లో మొత్తం శాంక్షన్ ఎన్ని- మూడు వందల పదిహేను కదా, దాంట్లో ఎన్ని కంప్లీట్ అయినాయి, ఎన్ని బేస్మెంట్లు అయినాయి, ఎన్ని లింటల్ లెవెల్ అయినాయి, ఎన్ని స్లాబ్లు పడిపోయాయి సార్?
ముందుగా మీ టీ నైన్ గారికి నమస్కారం అండి. మన మండలంలో మొత్తము మూడు వందల పది ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కాబడినాయి. దాంట్లో రెండు వందల ఎనిమిది ఇండ్లు ప్రారంభించబడినాయి. దాంట్లో మనకి ఇప్పుడు బేస్మెంట్ వరకు వచ్చేసే వరకు నూట నాలుగు బేస్మెంట్లు అయిపోయినాయి.
అచ్చా.
నూట నాలుగు బేస్మెంట్లు అయిపోయినాయి. నూట నాలుగు కూడా మనకు అమౌంట్ పడ్డది. ఇక మనకు లెంటల్ వరకు వచ్చే వరకు ఒక పద్దెనిమిది అయిందండి. వాటికి కూడా అమౌంట్ పడింది, ఇబ్బంది ఏం లేదు. స్లాబ్ వచ్చేసే వరకు మనకు ఎనిమిది అయింది, సెవెన్ అయినాయండి. సెవెన్లో మనకు ఫైవ్ అమౌంట్ పడింది. ఎక్కడ అమౌంట్ లేదు, ఇబ్బంది లేదు, అమౌంట్కి ఇబ్బంది లేదు. అందరూ బాగా మంచిగా, ఎక్కడ ప్రాబ్లం లేదు, మంచిగా ఉందండి.
సార్, ఇప్పుడు కంప్లీట్ ఎన్ని అయినాయి సార్ మొత్తం ఇండ్లు?
కంప్లీట్గా పూర్తి కావాలంటే ఒక పదిహేను ఇరవై రోజుల్లో ఒక మనకు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మనకు పూర్తిగా వస్తున్నాయండి.
కాలేవు. అచ్చా.
దీంట్లో రాజకీయ నాయకులు ఏం ప్రమేయం ఏం లేదు కదా సార్ ఇలా?
ఎవరి ప్రమేయం లేదండి, ఎవరి ప్రమేయం లేదు, ఎవరికి ఎవరు ఏం చేసేది లేదు.
ఉమ్.
అన్ని ప్రభుత్వ ప్రకారంగా నడుస్తుంది, ఇబ్బంది ఏం లేదండి. ప్రభుత్వ చట్ట ప్రకారం నడుస్తుంది.
ఆ, ఎ- ఎందుకంటే కొన్ని జాలాల్లో మొత్తము ఆ, అధికారులు కాకుండా డైరెక్ట్ అధిక అనధికారులు చేయలు చేయలుండి లీడర్లు దింపుతున్నారని చెప్పి అంటున్నారు. అది ఇంతవరకు నిజమనేది?
లేదండి, ఇంతవరకు మాకు ఎలాంటి మా దృష్టికి రాలేదు. మన మండలంలో మాత్రము ఈ రోజు వరకు ఎలాంటి చిన్న డిస్ప్యూట్ రాలేదు, చిన్న ఇష్యూ రాలేదండి, ఇబ్బంది ఏం లేదు.
ఓకే.